సో హౌస్లో పాజిటివ్ అవుతారు, నెగిటివ్ అవుతారు. ప్రియాంక పాజిటివ్ అయింది, కొంత నెగిటివ్ అయింది. సో నెగిటివిటీని ఎలా తీసుకున్నారు, పాజిటివిటీ ఎలా తీసుకున్నారు?
నెగిటివిటీ ఎక్కడ వచ్చింది?
ఒకటే గ్రూప్లో ఉంటున్నారు, ఒకటే గ్రూప్లో ఆడుతున్నారు, డామినేషన్ ఎక్కువ ఉంది.
అది మీ actually Bigg Boss is a game. వాళ్ళు ఎట్లా చూపిస్తారో అట్లా మీరు చూశారు. సో నేను నా ఇండివిజువాలిటీ ఎక్కడా కోల్పోలేదు. మేబీ అట్లానే ఇప్పుడు మీరు ఎంత కట్ చేసి ఎంత చూపిస్తారు, that is what is going to the public. So మనం ఎక్కడ ఏం మాట్లాడింది క్లారిటీగా ఫుల్ ఫ్లెడ్జ్గా ఎవ్వరు చూడలేదు. So they don't know what is going on. నేను రీసెంట్గానే ఒక రీల్ చూశాను, దాంట్లో నా ఫ్యాన్ పేజ్ వాళ్ళు పైన లైవ్ వీడియో పెట్టారు, కింద టెలికాస్ట్లో ఉన్న వీడియో పెట్టారు. సో లైవ్ వీడియోలో I was behaving in a way, దాన్ని కట్ చేసి ఎడిట్ చేసి మళ్ళీ వాళ్ళు టెలికాస్ట్లో ఎలా పెట్టారు, that is making me negative. So ఏంటంటే it depends, there are two different angles of a scenario. So ఎవరు ఎలా చూపిస్తున్నారు అట్లా వెళ్తుంది. గ్రూప్లోనే ఆడుతున్నామంటే ఇప్పుడు లోపలికి వెళ్ళి 10 మందితో 10 మందితో నేను కలవడానికి ట్రై చేశాను. కొంతమంది నన్ను కావాలనే దూరం పెట్టారు వాళ్ళ గేమ్ కోసం maybe. So that's the reason it was seen that I'm in a group.
అంటే కలవడానికి ట్రై చేసింది ఫ్యామిలీ ఎపిసోడ్ తర్వాత అనిపించింది.
కానీ నో నో నో, అది ముందు కూడా చేశాను, కానీ అది ఎక్కడ కనిపించలేదే, నాకు కనిపించలేదు when I saw the episodes. ఎందుకు అలా చేశారు, మేబీ కొంతమందిని కావాలని అట్లా చూపించారో ఏంటో అనేది I still have a question mark.
అసలు గ్రూప్గానే లేరా హౌస్లో?
గ్రూప్గా లేమని లేము, everybody has their own group. మా గ్రూప్ని చాలా హైలైట్ చేసేసారు, that is a main part. Everybody have their own people. అంటే ఇప్పుడు 100% ఆఫ్ the one డేలో 100%లో నేను మేబీ 70% 60% ఎక్కువ ఉండుంటాను వాళ్ళతో, మిగతా వాళ్ళతో. అట్లానే వాళ్ళ వేరే వేరే గ్రూప్స్ వాళ్ళు కూడా 70% వాళ్ళ గ్రూప్తో ఉండి మాతో కొంచెం కొంచెం ఉండుంటారు. ఆ మాట వాళ్ళకి రాలేదు, నాకు వచ్చింది. So that is where it is highlighted.
ఒక డామినేటింగ్ క్యారెక్టర్లా బయట కనిపించింది, నిజమేనా?
లేదు, డామినేటింగ్ క్యారెక్టర్ కాదు. డామినేటింగ్ ఎప్పుడు అవుతుందంటే ఎవరు నిజంగానే ఆ మాట లేదు. See, there are ways of portraying people. ఇప్పుడు నువ్వు ఇలానే, నువ్వు ఇలానే, నువ్వు ఇలానే, నువ్వు ఇలానే, నువ్వు అట్లా లేకపోయినా ఇలానే ఇలానే అని ఒక 100 సార్లు చెప్పినా 2 టైమ్స్ అయినా టీవీలో వచ్చే వస్తుంది. So that way people tried portraying me in a wrong way. నువ్వు డామినేట్ చేస్తున్నావు, నువ్వు ఇది చేస్తున్నావు, నువ్వు అది చేస్తున్నావు.